Hi bro, next ఏపీలో ఎలక్షన్ జరుగుతున్నాయి. నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
మళ్ళీ జగన్ వస్తారు.
ఎందుకు?
ఎందుకంటే అన్నీ చేశారు కదా, సో ఆయనే వస్తారు. 170 స్థానాలు ఆయన వస్తారు.
ఓకే, ఇప్పుడు సంక్షేమ పథకాల వల్ల వీటి వల్ల ఏమంత అభివృద్ధి ఏం జరగలేదు అని అంటున్నారు కదా.
ఆయన చెప్పిన హామీలన్నీ నెరవేర్చాడు. రాజధాని ఉంది, సిపిఎస్ రద్దు చేశాడు, మద్యపానం నిషేధం చేశాడు.
రాజధాని అన్ని
ఇంకేం కావాలి? జాబ్ క్యాలెండర్ వచ్చింది.
మద్యపానం ఎప్పుడు నిషేధమైంది బ్రో?
అయ్యిందన్న మీకు తెలియదు.
ఏ విధంగా
అయ్యిందన్న అంటే మళ్ళీ ఏ విధంగా అంటే మేము చెప్పం, మేము జస్ట్ చెప్తాం.
అంటే కొంచెం ఏ విధంగా చెప్తే మేము కూడా.
లేదు, మేము ఆ రకంగా చెప్పం కదా.
ఓకే,
అన్నీ చేసామన్న, చెప్పిన హామీలన్నీ చేసాం. ఏది చేయలేదని మీరు అడగండి ఒకసారి.
ఇప్పుడు రాజధాని అనేది ఒకటి బాగుంటుందా, మూడు చేస్తేనే బాగుంటుందా?
మా ఊళ్ళో ఏది చెప్తే అది కరెక్ట్, మేము ఏది అనుకుంటే అది కరెక్ట్, మా మామ ఏది చెప్తే అదే కరెక్ట్.
మీ మామయ్య
పక్కన ఏమన్నా చేసుకోండి, సంబంధం లేదు. మేము 3 అంటే 3 పెట్టాలి, 4 అంటే 4.
కాదు బ్రో, ఇప్పుడు పిల్లలకి జాబులు అన్ని విధాలుగా అభివృద్ధి అనేది కావాలి రాష్ట్రానికి. అవి కాకుండా ఓన్లీ సంక్షేమాలు ఇవన్నీ చూసుకుంటే కాదు కదా.
అదే చెప్పిన హామీలు అన్నీ ఇచ్చారు కదా. జాబ్ క్యాలెండర్ వచ్చింది ప్రతి ఏడాది, సిపిఎస్ రద్దు చేశాడు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎక్కువ జాబ్స్ వస్తున్నాయి, ఇంకేం కావాలా?
ఎక్కడ బ్రో, డిఎస్సి మొన్న వచ్చాడు, ఎన్నికలకు ముందు ఒక స్టంట్ లాగా వదిలాడు అని అంటున్నారు ప్రతిపక్షాలు.
వచ్చారు.
మరి దానిపైన
ఏమన్నా మీకే తెలియదు మీడియా వాళ్ళకంతా ఏమేమి చేశారో ఏమేమి చేయలేదు. చెప్పిన మాట ప్రకారం డిసెంబర్ 2021 కదా, అప్పటికే అయిపోయింది పోలవరం. చూడలేదు అసలు. మీరు మీడియా వాళ్ళు తప్పు చేస్తున్నారు. అక్కడ అయిపోయింది పోలవరం, జస్ట్ వాటర్ ఫ్లో వరకు అది ఆగింది అంతే, మొత్తం అయిపోయింది.
అంతే
పోలవరం కూడా కంప్లీట్ అయిపోయింది.
అయిపోయింది. ఇక మనం వెళ్ళి తీసుకోవడమేనా?
మీరు జస్ట్ ఇంకా బకెట్లు తీసుకొని పోయి నీళ్ళు తీసుకొని పోవడమే.
ఎట్టి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ ఓడించాలని అంటున్నారు, మరి దానిపైన
ఓడిచ్చేస్తాం, ఎందుకంటే 175 గెలిచాలి కదా, కాబట్టి ఆయన గెలిస్తే మళ్ళీ 174 అవుతుంది. అందుకని
175 ఏదైనా సాధ్యమేనా అసలుకి?
గెలిచేస్తాం. 175, 200 కూడా గెలుస్తాం.
175 170 గెలుస్తా అంటున్నారు కదా, మరి మంత్రులు వీళ్ళంతా ఎమ్మెల్యేలను ఎందుకు మార్చారు?
అదే అంతే, మొత్తం అంతా నీట్గా చేశారు కదా, ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చారు కాబట్టి
హామీలన్నీ నెరవేరిస్తే మార్చాల్సిన పని ఏంది?
మేము మార్చాం. కొత్తదనాన్ని కోరుకుంటాం మేము ఇప్పుడు కూడా. అందుకే కదా ఇప్పుడు అన్ని రాష్ట్రాల్లో ఒక రాజధాని ఉంటే మేము 3 పెడతాం, మాకు కొత్తదనాన్ని కోరుకుంటాం.
మూడు రాజధానుల వల్ల కూడా అభివృద్ధి జరగదని చాలా మంది వాదనలు, ఎక్కడా లేదు అని అంటున్నారు.
ఇప్పుడు 3 రాజధానులు జరగదు కదా, 4 పెడతాం వచ్చేసారి వచ్చినాక. 2024 4 బాగుంది, 4 పెడతాం. మీకేముండవుట?
ఓకే
మాది ఆంధ్రప్రదేశ్ చేసి నెక్స్ట్ 3 4 రాజధానులు పెడతాం, పెడితే పెట్టచ్చు. పెన్షనర్ ఏరియాగా అని పెడతాం మేము. ఆంధ్రప్రదేశ్ తీసేసి పెన్షనర్ ప్రదేశ్ అని పెడతాం. అంటే పెన్షన్తోనే కదా మేము బతుకుతాం.
ఓకే, జాబులు అభివృద్ధి అవసరం లేదా?
కాబట్టి ఇంకేం కావాలి? ఆంధ్రప్రదేశ్ తీసేస్తాం, అవసరం పెన్షన్ వస్తే చాలు. మనకు 5,000 వస్తుంది ఏడాది 15,000 వస్తుంది. వాడు ఎంత తీసుకుపోతాడో సంబంధం లేదు మాకు. ఆయిల్ ప్యాకెట్లు పెరిగినాయి, డీజిల్ పెరిగినాయి, పెట్రోల్ పెరిగినా మాకు సంబంధం లేదు. మా మామయ్య మాకు ఇస్తాడు, అది మేము ఎట్లనే చేసుకుంటాం.
మీ కుటుంబం ఓకే, ఆ సంక్షేమ పథకాలతో నడుస్తాం మీ కుటుంబం మరి.
కానీ మా కుటుంబంలో అయితే సంక్షేమ పథకాలు ఒకటి కూడా రాలేదు, కానీ మేము మామయ్యకి ఇస్తాం.
ఏంటంటే ఆ సీక్రెట్ మాకు చెబితే ప్రజలందరికీ తెలుస్తుంది కదా.
వాలంటీర్ వాలంటీర్ ఇప్పుడు ఉండాలి కదా, ఇప్పుడు ఎవరింట్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి, వాడు ఏ పార్టీకి వేయాలా అన్ని తెలియాలి కదా, మేము ఎట్లా తెలుసుకోగలం? కాబట్టి వాలంటీర్లు ఉంటే అన్ని చూసుకుంటారు, వాళ్ళు చూసి చెప్తారు, వాళ్ళు వాళ్ళ ఇంటికి మాత్రం డబ్బులు పంచుతారు, అంతే అయిపోయింది.
ఓకే, నెక్స్ట్ ఎలక్షన్స్ లో వాలంటీర్ల దగ్గరికి రానియొద్దని పిటిషన్లు వేశారు టీడీపీ వాళ్ళు.
వాళ్ళు ఎన్ని చెప్పినా మేము చేస్తామన్నా, వాళ్ళు ఎన్ననే చెప్పుకొని మేము వాలంటీర్ ఇది నార్మల్ పింఛన్ ఇచ్చేదానికి వెళ్ళి మేము చెప్తాము, మాకు ఓటు ఏంటి అనేసి.
ఆ? ఉమ్, ఉమ్, ఉమ్,
మా దాంతో అన్ని డైమండ్లు ఫేమస్, పాన్ పరాగులు, గుట్కాలు ఫేమస్, క్యాషియో ఫేమస్.
ఉమ్.
కొన్ని ఏ పార్టీలో లేదు, మా పార్టీలోనే ఉంటుంది.
Okay
IT పరంగా ఏ విధంగా డెవలప్మెంట్ ఉంటారు?
IT పరంగా ఆల్మోస్ట్ గుడ్డు వరకు పెట్టింది. అది గుడ్డు కొంచెం పగలట్లే, గుడ్డు పగిలితే ఈసారి అయిపోతుంది. ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, అందుకని గుడ్డు పగలట్లే, పొదుగు వచ్చింది.
ఓకే ఓకే బ్రో, జెన్యున్ గా చెప్పండి బ్రో, ఎవరు వస్తారు, ఎన్ని సీట్లతో రావచ్చు?
కానీ ఇది ఇంత మాట్లాడిన సొల్లు చెప్పా నేను, కనీసం ఏమైనా ఒకటని నిజం కరెక్ట్ ఉందా? మరి ఎవరు గెలుస్తారంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్, ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ లేక చంద్రబాబు వీళ్ళిద్దరిలోనే గెలవాలి.
మీ నోటితో చెప్తే కదండి ప్రజలకు అర్థమయ్యేది. ఎన్ని వస్తాయి సీట్స్ 175కి?
అంటే వాళ్ళు 175 వాళ్ళు గెలిచేసినారంటే ఇంక మాకేం ఉండదు, దాన్ని బట్టి ఏదో చూసుకోవాలని మేము కూడా సెట్ చేయాలి.
Okay, thank you bro.